ఓం శ్రీ మాత్రే నమః. Sri BalaTripura Mahankali Dhyana Mandiram సభ్యులకు, యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు మరియు ఇక్కడికి వచ్చే భక్తులకు తెలియజేయ ముఖ్య విషయం, ఈ ధ్యాన మందిర స్థాపన చేసి పదకొండు సంవత్సరాలు పదకొండు వసంతాలు పూర్తి చేసుకొని ఇది రోజు పదకొండవ వార్షికోత్సవం నిర్వహించడం జరిగింది. ఎంతో శ్రమ కోరుస్తూ ఈ ధ్యాన మందిరం నిర్మాణం చేపట్టి, ఎన్నో కష్టాలతో ఈ ధ్యాన మందిరం నిర్మాణం చేపట్టి ఎంతోమందికి సేవ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా వచ్చే భక్తులకు మనవి, ఇక్కడికి వచ్చే భక్తులు మా పర్మిషన్ లేకుండా ఇష్టానుసారంగా రాత్రి అనక ఏ టైంలో పడితే ఆ టైంలో ఇక్కడికి రావడం జరుగుతుంది. మాకు ఇక్కడ మెయింటెనెన్స్ చేయడానికి వర్కర్స్ లేని కారణంగా మేము చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కనుక ఇది గమనించి ఎవరు వచ్చినా మా పర్మిషన్ తోటి రాగలరు. ఇక్కడికి వచ్చిన తర్వాత మీకు ఇబ్బందులు జరుగుతాయి, పోవడానికి ఇక్కడ సౌకర్యం లేదు కనుక ప్రతి ఒక్కరూ మేము పర్మిషన్ ఇస్తే రాగలరు. ఇక్కడికి వచ్చే భక్తులు మాత్రం చూయించుకోవడానికి మాత్రమే రావడం జరుగుతుంది. ఈ కార్యక్రమాలలో ఎవరు పట్టించుకోవడం లేదు. స్వయంగా మేము కష్టపడి అన్నీ చేసుకున్న తర్వాత పూజ టైంకి రావడం జరుగుతున్నది. ఆ పూజ టైంలో కూడా ఓ రోజు పన్నెండు గంటలకు వాళ్ళు వచ్చి మధ్యలో వచ్చి పూజలో ఇబ్బందులు చేయడం జరుగుతుంది. రోజు పున్నమి రోజు పన్నెండు తర్వాత వచ్చి వాళ్ళు మూడు గంటల వరకు కార్యక్రమాలలో ఇక్కడ చేయడం జరుగుతుంది. ఇక్కడ శ్రమపడి చేసే భక్తులు లేరు కనుక మీ ఇష్టానుసారంగా ఇక్కడికి రావద్దని తెలియజేస్తున్నాను. ఇక్కడ ఎందుకంటే ఇక్కడ మాకు ఇక్కడ పని చేయడానికి వర్కర్స్ లేని కారణంగా మేమే శ్రమపడుతూ ఈ కార్యక్రమాలు చేస్తూ మీకు వైద్యం చేయడం జరుగుతుంది. కనుక ప్రతి ఒక్కరు ఇది గమనించాలి. ఎందుకంటే ఇక్కడ ఇష్టానుసారంగా వచ్చే అవకాశం మీకు లేదు. ఎందుకంటే మీరు చూయించుకోవడం వారికే రావటం జరుగుతుంది. ఇక్కడ జరిగే కార్యక్రమాలకు ముందుగా వచ్చి ఇక్కడ సేవ చేయడానికి మీరు రావటం లేదు కనుక మా ప్రకారంగా మేము ఈ కార్యక్రమాలు చేపడుతున్నాం కనుక మా ప్రకారంగానే మీరు రావాలి, మీ ప్రకారంగా రావద్దని తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ ఆర్థిక వనరు మా ధ్యాన కేంద్రంలో ఎవరి వల్ల మేము తీసుకోవడం లేదు. మేమే స్వయంగా ఫైనాన్షియల్గా తీసుకొని నవరాత్రులు కానీ ఇక్కడ జరిగే ప్రతి కార్యక్రమాలు మేమే డబ్బులు ఖర్చు పెడుతూ వాళ్ళకు ఉచిత వైద్యం, ఉచిత మందులు ఇవ్వడం జరుగుతుంది. కనుక మా ధ్యాన కేంద్రంలో కావలసిన డబ్బు వనరు లేదు కనుక మీరు డబ్బు వనరులు సమకూర్చాలని కాకుండా మీ పూజ వ్యవస్థలో కూడా మీరు టైంకు రావడం లేదు కనుక ప్రతి ఒక్కరు మా పర్మిషన్ తోటి ఇక్కడికి రావాలి. లేనిచో మీకు తిరిగి పంపించడం జరుగుతుంది కనుక ఇక్కడ నుంచి పోవడానికి మీకు ఇబ్బంది అవుతుంది కనుక ప్రతి ఒక్కరు ఇది గమనించి రావాల్సిందిగా కోరుచున్నాను. ఎందుకంటే ఇక్కడ సేవ చేయడానికి భక్తులు ముందుకు రావటం లేదు. చూయించుకోవడం వాళ్ళు బాగుపడగానే ఇక్కడికి రావడం లేదు. తిరిగి ఎప్పుడైనా అవస్థ వచ్చినప్పుడే ఇక్కడికి రావడం జరుగుతుంది కనుక ఇది గమనించాలి. ఇక్కడ స్వచ్ఛందంగా సేవ చేస్తున్న భక్తులు ఒకళ్ళు ఎవరంటే ఆ భజన కళాకారులు మాత్రమే ఇక్కడ స్వచ్ఛందంగా వచ్చి ఈ ధ్యాన కేంద్రంలో సేవ చేయడం జరుగుతుంది. ఎవరి నుంచి మాకు డబ్బు అవసరం లేదు. కనీసం సేవకైనా మీరు సమయానికి రాకుండా ఇష్టానుసారంగా రావడం జరుగుతుంది కనుక ఇప్పటి నుంచి మాకు రోజు ఒక్కో రోజు ఆరు అవుతుంది భోజనం చేసే టైం. ఎందుకంటే మాకు కూడా హెల్త్ ప్రాబ్లమ్స్ రావడం జరుగుతుంది. ఇక్కడ చేసేవారు లేరు కనుక మీ ఇష్టానుసారం వచ్చినా మేము తిరిగి పంపించడం జరుగుతుంది. కనుక మా పర్మిషన్తో మాకు ఫోన్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. మాకు ఫోన్ చేసి మేము రమ్మంటేనే రాగలరు, లేనిచో మీ ఇష్టానుసారం వస్తే తిరిగి పంపించడం జరుగుతుంది. కనుక ఇది గమనించాలి. ఈ ధ్యాన కేంద్రము ముప్పై సంవత్సరాల సర్వీస్ చేస్తున్నాం కనుక ఇక్కడికి వచ్చే ప్రతి భక్తులకు తెలుసు ఇక్కడ బాగు జరుగుతుందని తెలుసు. వాళ్ళు మంచిగా అయిన తర్వాత ఇక్కడికి రావటం లేదు, కనీసం కార్యక్రమాలకు కూడా టైంకి రావటం లేదు. కనుక ఇప్పటి నుంచి మేము ఇక్కడ కొన్ని నిబంధనలు ఏర్పాటు చేసి మేము ఈ కార్యక్రమాలు యథావిధిగా మేమే స్వయంగా చేసుకుంటాము. మీకు టైంకు వస్తే రాండి, లేకుంటే మేము పెట్టే కార్యక్రమాలు ఆయుర్వేద విషయంలో కానీ, వాస్తు విషయంలో కానీ, పూజా వ్యవస్థలో కానీ మేము యూట్యూబ్లో ఉంచడం జరుగుతుంది. మీరు రాని పక్షంన మీరు యూట్యూబ్లో చూసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇక్కడికి వచ్చిన మాకు చాలా ఇబ్బంది జరుగుతున్నది. ఇక్కడ చేయడానికి పనివారు లేరు కనుక ఇప్పటి నుంచి ఎవరికైనా గుర్తు చేస్తున్నాను, ఎవరు వచ్చినా మాకు ఫోన్ చేసి మేము రమ్మంటేనే రాగలరు, లేనిచో మీకు తిరిగి పంపించడం జరుగుతుంది. ఉట్టిగా వచ్చి మాకు ఇబ్బందులు చేస్తున్నారు కనుక మేము చెప్తున్నాం. ఒక్కొక్కరు పిడుసు వచ్చింది తెల రాత్రింబవళ్ళు మాకు వచ్చి ఇబ్బంది చేస్తున్నారు. ఇక్కడ చేసేవారు ఎవరు లేరు కనుక పిడుసు వస్తుందని, జ్వరం వస్తుందని పిచ్చి ఉన్మాదంతో ఉన్న వాళ్ళు రాత్రింబవళ్ళు ఇక్కడికి రావటం టైం లేదు, దానికి ఒక నిబంధన లేకుంటే ఇక్కడికి రావడం జరుగుతుంది. కనుక మీరు సమయానుకూలంగా వస్తే రండి, లేనిచో మాకు ఫోన్ చేయండి. మా పర్మిషన్ తోటి వచ్చిన వారికే మేము చూడగలం, లేనిచో మీకు మీకు తిరిగి పంపించడం జరుగుతుంది. కనుక ఇది ప్రతి గమనించగలరు. మీరు రాకున్నా మాకు ఇబ్బంది లేదు, ఎందుకంటే మీ నుంచి నేను ఏదో ఆశిస్తలేను కనుక. మీకు మంచి జరుగుతూనే మీరు వస్తున్నారు కనుక మీకు మంచి జరగకపోతే ఇక్కడ రావద్దు. మంచి జరిగిన తర్వాత గిట్ల మీరు సమయానికి మా కార్యక్రమాలకు మీరు టైం ఇవ్వడం లేదు. దేవి నవరాత్రులలో ఎంతో కష్టపడి మేము బయటి ఫైనాన్షియల్గా తీసుకొని మేము శ్రమపడి కార్యక్రమాలు చేస్తే వచ్చేవారు వచ్చారు, సమయానికి వస్తున్నారు. సమయానికి వచ్చినప్పుడు ఇక్కడ వాళ్లకు ప్రసాద వితరణ చేయాలంటే గిట్ల మా దగ్గర చేయడానికి ముందుకు రావడం లేదు కనుక మీరు రావద్దు. ఇలాంటి భక్తులు మాకు అవసరం లేదు కనుక చెప్తున్నాను. ఇక్కడ వచ్చి అందరం స్వస్థంగా ఉండి అందరూ కూడా ఇక్కడ శ్రమపడి మీకు డబ్బులు ఇవ్వమనడం లేదు. ఇక్కడ వచ్చిన భక్తులు ప్రసాదం కానీ వచ్చే భక్తులకు చాలా దూరం ఉంది, ఇక్కడ వసతి బస్సు వసతి లేదు కనుక ఉపవాసంతో ఉండవలసి వచ్చింది కనుక ఇక్కడ ముందుగా వచ్చి ఇక్కడ మేము అన్ని రకాలుగా అంత సామాగ్రి ఏర్పాటు చేసి ఇక్కడ ఉంచడం జరుగుతుంది. కనీసం వండి తీర్థప్రసాదాలకు తయారు చేసి భక్తులు అందరు కలిసి ఉండవలసిందిగా అనుకుంటే మీరు టైమానికి రావటం లేదు. ఎంతమంది వస్తుందో మాకు తెలియడం లేదు. సడన్గా మీరు రావటం వల్ల ఇక్కడ ప్రసాదాలు చేయడం కానీ వాళ్ళకు భోజన వసతి కానీ కుదరటం లేదు కనుక మీరు రాకున్నా పర్వాలేదు, కానీ చెప్తున్నాను మా ప్రకారంగానే రావాలి, మా ప్రకారంగానే వెళ్ళాలి. లేనిచో ఇక్కడికి రావద్దని కోరుచున్నాను. ఎందుకంటే మాకు చాలా ఇబ్బందులు జరుగుతున్నాయి. ఇక్కడ మా ఇంట్లో మా అమ్మగారి పరిస్థితి బాగలేదు, మాకే హెల్త్ ప్రాబ్లం ఉంది, ఇక్కడ చేసేవారు లేరు కనుక ప్రతి ఒక్కరు సమయానుకూలంగా సమయం పాటించి మీకు కుదిరితే రండి, లేకుంటే అక్కడే నుండి డ్రాప్ అయిపోండి. మేము ఒకవేళ మీకు ఇబ్బందులు ఉంటే నేను ఫోన్ చేయండి, ఫోన్లోనే మీకు తెలియజేస్తాము. మీకు ఏమన్నా సమస్య ఉంటే ఫోన్లోనే తెలియజేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీకు ఇక్కడ వచ్చి మాకు ఇబ్బంది చేస్తూ మీరు ఇబ్బంది పడే కన్నా ఫోన్లో కాంటాక్ట్లో ఉండండి. మా ఫోన్ నంబర్ ఉంది కదా, ఫోన్ చేసి నేను ఉంటేనే మీరు ఇక్కడికి రావాల్సిందిగా కోరుతున్నాను. లేనిచో ఇక్కడికి వచ్చిన తిరిగి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి వస్తుంది కనుక మీరు ఇది గమనించాలి. ఎంత కష్టాలు పడుతూ ఇట్లా మేము చేసుకుంటున్నాం కానీ మేము భక్తులు ఎన్నో రకాల సేవలు చేసుకుంటూ వాళ్ళకి ఎన్ని రకాలుగా మెడిసిన్ ఇస్తూ వాళ్ళకి ఇబ్బందులు లేకుండా చూస్తున్నా వాళ్ళ సమయాన్ని పాటించడం లేదు కనుక ఇది హాస్పిటల్ కాదు ఇష్టానుసారంగా రావడానికి, ఇది ఒక ధ్యాన కేంద్రం. మీకు ఏ సమస్యలు ఉన్నా తీరుస్తేనే మీకు మేలు జరుగుతూనే ఇక్కడికి రండి, లేని పక్షంలో రాకండి. కానీ సమయం పాటించి మా పరిపక్షంతో రావాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకంటే ఇలా మాకు చూస్తున్నారు కదా, దేవి నవరాత్రులు ప్రతి కార్యక్రమాలు స్వయంగా మేమే చేసుకోవాలి. ఒక్కొక్క రోజు పది అవుతుంది, ఎనిమిది అవుతుంది, తొమ్మిది అవుతుంది, రాత్రికి సంకీర్తన అవుతుంది. ఇలాంటి ఉపవాసాలతో మాకు ఇబ్బంది జరుగుతుంది. మాకు భజన కళాకారులు తప్ప మిగతా వారు ఎవరు మా కేంద్రానికి మనస్ఫూర్తిగా సేవ చేయటం లేదు కనుక మీరు ఇలాంటి భక్తులు ఇక్కడికి రావద్దని కోరుచున్నాను. కనుక ఇది గమనించి ఇప్పటి నుండి మాకు ఫోన్ కాంటాక్ట్ చేసే రాగలరు, లేనితో మీరు ఇబ్బంది పడవలసి వస్తుంది. కొంతమంది మహారాష్ట్ర నుంచి, కర్ణాటక నుంచి, హైదరాబాద్ నుంచి, దూర ప్రాంతాల నుంచి వాళ్ళు ఫోన్ చేయకుండా డైరెక్ట్ వస్తున్నారు కనుక ముఖ్యంగా మీకు ఎవరైనా నంబర్ ఇస్తే ఆ నంబర్తో ఫోన్ చేసి నేను మీకు టైం ఇచ్చిన రోజే రావాల్సిందిగా కోరుచున్నాను.
వత్సల కోటి భాను తేజ కంజనేత్ర హిరణ్య కశపాంతకశిల సాధు రక్షణ చక్రహస్త ప్రహ్లాద వరద పద్మాంస సర్వేశ క్షీరసాగర శయన కృష్ణవర్ణ పక్షివాహన నీల భ్రమర కుంతల జాల పలవారు నీ పాద పద్మయుగల. ఆ చారు శ్రీ చందానగరు చార్చితాంగ కుందకూట్మలదాత వైకుంఠధామ భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దృష్ట సమ్మార నరసింహ దురిత దూరా. ఆ పాండురంగ హరే శ్రీ వాసుదేవా పాండురంగ హరే.
పాండురంగ హరే శ్రీ వాసుదేవ పాండురంగ
పాండురంగ హరే శ్రీ వాసుదేవా పాండురంగ హరే. పాండుసూతావన భాసుర సుమచరా పాండు చరా పాండు సూతావన భాసుర సుమచరా కాండ జనక నవ కంజదలేచన నిండు వేడ్కని అండజేరి తిని తిని దండిదాతవై ఉండదలంసవే. హరే శ్రీవాసుదేవ పాండురంగ హరే.
నే మది నమ్మి యున్నాను సుమ్మి నెనరు భూరమ్మే. ఎన్నగ మీ కృప కన్నదనములే దన్న నిజంబగు కున్న మనంబునా. ఎన్నగ మీ కృప కన్నదనములే దన్న నిజంబగు కున్న మనంబునా. నా సన్నుత గుణ సంపన్నుడవైనను నేను మన్నించరయా ప్రాణరాక్షక. పాండురంగ హరే శ్రీ వాసుదేవ హరే. ఎలా దయరాదు దీనుని తోటి ఏమి రాదు. నీలోపల ఏ నెపము దోచెనో వాలాయంబుగా ఒక మాటాడరా. అడరా నీలోపల ఏ నెపము దోచెనో వాలాయంబుగా ఒక మాటాడరా. నీలలో నామని లోల జగాజనా చనా ప్రాలభక్తధర లోల దయాలో. పాండురంగ హరే శ్రీ వాసుదేవ హరే.
కోరియున్నాను నీ వారిలో చేరి ఉన్నాను.
కోరియున్నాను నీ వారిలో నా చేరి ఉన్నాను.
నేరమెన్నగను సారకు వేడితి కురిమితో నను గారవించగదే.
నేరమెన్నగను సారెకు వేడితి కూరిమితో నన్ను గారవించగదే.
ఆ ఆ ఆ నేరమెన్నగను
సారెకు వేడితి కూరిమితో నన్ను గారవించగదే.
దారుని వెంకట దాసవ శ్రీకర
దారుని వెంకట దాసవ శ్రీకర
కర కారణాత్మరా సమజల్లాదిప
కారణాత్మరాధమజల్లా.
కోరి ఉన్నాను నీ వారిలో చేరి ఉన్నాను.
కోరి ఉన్నాను నీ వారిలో నా
నిరమెన్నగను సారకు వేడితి కూరిమితో నన్ను గారవించగదే.